కథాస్రవంతి.
శ్రీ ViVina Murthy, శ్రీ MV Rayudu గార్ల సంపాదకత్వంలో వెలువడి మనసు ఫౌండేషన్ ప్రచురించిన రాచకొండ విశ్వనాథ శాస్త్రి రచనా సాగరం సంపుటం నుండి ఆరు సారా కథలు. న్యాయం కథ, రచన కీర్తిశేషులు రాచకొండ విశ్వనాథ శాస్త్రి, వినిపిస్తున్నవారు Pappu భోగారావు. కోరినవారు సేకరణ శ్రీ వృద్ధుల కళ్యాణ రామారావు, శ్రీ ఎన్.కె.బాబు. రావిశాస్త్రి గారి కథలు వినిపించడానికి అనుమతించిన వారి కుమారుడు శ్రీ ఉమాకుమార శాస్త్రి గారికి కృతజ్ఞతలు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరం జూలై ముప్పైవ తేదీన శ్రీకాకుళంలో నారాయణమూర్తి సీతాలక్ష్మి దంపతులకు జన్మించాడు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి వృత్తిరీత్యా న్యాయవాది. రావిశాస్త్రిగా ప్రసిద్ధుడైన ఆయన కథల్లో కూడా న్యాయవాదే. నేటి సమాజంలో నిత్యము పై తరగతుల వారి అన్యాయాలకు, దౌర్జన్యాలకు గురై చిత్రహింసలు పడుతున్న దీనహీన ప్రజల తరపున తన ప్రతి రచనలోనూ వకాల్తా పుచ్చుకుని సాంఘిక ఆర్థిక న్యాయం కోసం వాదించాడు. సమాజం అట్టడుగు పొరల్లో అనుక్షణం భయపడుతూ జీవించే అధో జగత్ సహోదరుల సమస్యలను, వాటి వల్ల కలిగే దుఃఖాన్ని సూటిగా గుండెలకు నాటేలా చెప్పి పై జీవితం పట్ల పాఠకుల సానుభూతి పిండగల ఏకైక ప్రతిభావంతుడు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల మాండలికంలో అట్టడుగు వర్గాల భాషలో సొగసుగా, ప్రతిభావంతంగా, ప్రభావవంతంగా పాఠకుల హృదయాలకు హత్తుకుపోయేలా పదునైన రచనలు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడో ప్రాంతంలోనే న్యాయవాద వృత్తిని స్వీకరించాకనే శ్రీకాకుళం, విశాఖ జిల్లాల జనజీవితాన్ని విస్తృతంగా పరిశీలించసాగారు. పట్టణ జీవితంలో వస్తున్న పెను మార్పులను గమనించారు. గురజాడ అప్పారావు, శ్రీపాదల తరువాత మాండలిక శైలిని ఆయనంత ఎక్కువగా వాడిన వారు లేరు. అమానుషత్వం పెరుగుతున్న సమాజంలో గిలగిలలాడేవారి ఆరాటాలను తన రచనల్లో చిత్రించాడు. రావిశాస్త్రి కథా కథన పద్ధతి చాలా పదునైనది. తెలుగు నవలా ప్రపంచంలో విజయవంతమైన ప్రయోగాత్మక నవలల్లో రావిశాస్త్రి రచించిన అల్పజీవి మిక్కిలి ఎన్నదగినది. ఇది ఆయన మొట్టమొదటి నవల. ఈ నవలను ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో రచించారు. తరువాత రాజు మహిషి, రత్తాలు రాంబాబు అనే రెండు అసంపూర్ణ నవలల్ని రచించాడు. ఈయన జీవితం చరమాంకంలో ఇల్లు అనే నవలను రచించాడు. అయితే ఈయన రచించిన నవలల్లోకెల్లా అల్పజీవి నవలనే ఉత్తమమైన నవలగా విమర్శకులు భావించారు. ఆయన నవలల్లోకెల్లా అత్యధిక ప్రజాదరణ పొందిన నవల కూడా ఇదే. వారి రచనల జాబితా కథాసాగరం, ఆరు సారా కథలు, రాచకొండ కథలు, ఆరు సారో కథలు, రాజు మహిషి, కలకంఠి, బానిస కథలు, రుక్కులు, ఆరు చిత్రాలు, రత్తాలు రాంబాబు, సొమ్ములు పోనాయండి, గోవులుస్తున్నాయి జాగ్రత్త, బంగారం, ఇల్లు ముఖ్యమైనవి. వీరు రాసిన నాటకం నాటికలు: నిజం నాటకం, తిరస్కృతి నాటిక, విషాదం నాటిక.
ఆయన కథకుడే కాదు, నటుడు కూడా. ఆయన రాసిన నిజం నాటకంలోనూ గురజాడ కన్యాశుల్కం నాటకంలోనూ నటించారు. నిజం నాటకం ఆ రోజుల్లోనే, అంటే పంతొమ్మిది వందల అరవై రెండు ప్రాంతంలో వంద ప్రదర్శనలు ఇవ్వడం విశేషం. రచయిత ప్రతివాడు తాను రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుందో, ఏ చెడ్డకు ఉపకారం చేస్తుందో అని ఆలోచించవలసిన అవసరం ఉందని నేను తలుస్తాను. మంచికి హాని, చెడ్డకు సహాయం చేయకూడదని నేను భావిస్తాను అన్నారు రావిశాస్త్రి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు గౌరవ కళాప్రపూర్ణ ప్రకటిస్తే దానిని తిరస్కరించారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరులో తీసుకున్న కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని తిరిగి ఇచ్చివేశాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు జూలై ముప్పైన పుట్టి పీడిత తాడిత ప్రజల పక్షాన న్యాయం కోసం పోరాడి విరసం వ్యవస్థాపకుల్లో ప్రముఖుడిగా నిలిచి అన్యాయాలను ఎదిరించి నెలల తరబడి జైలు పాలై ప్రభుత్వ బిరుదుల్ని అవార్డుల్ని తిరస్కరించి పతితుల కోసం, భ్రష్టుల కోసం, బాధా సర్పదష్టుల కోసం, దగాపడ్డ తమ్ముల కోసం, చల్లారిన సంసారాల కోసం, చీకట్లు ముసిరిన బ్రతుకుల కోసం తుది శ్వాస వరకు అవిశ్రాంతంగా ఉద్యమించి పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబరు పదవ తేదీన రావిశాస్త్రి పెన్ను కన్ను మూశాడు. ఆరుసారా కథల సంపుటి ముందు మాటలో శ్రీశ్రీగారు అన్నట్టుగా అతడు కళాస్రష్ట. అతడు వ్రాసిన ఆరు కథానికలు ఆరు కళాఖండాలు. తెలుగులో ఒక్క గురజాడ మహాకవికి మాత్రమే సాధ్యమైన పాత్ర చిత్రణ ఈ కథల్లో కనపడుతుంది. ఇవి వాస్తవికతకు ఒక నివాళి. వీటిలో కథనం ఉంది, కావ్యం ఉంది, డ్రామా ఉంది, జీవితాన్ని నిశితంగా పరిశీలించడం ఉంది. ఆ చూసిన మీదట దానిమీద వ్యాఖ్యానించినట్టుగా కనిపించని వ్యాఖ్యానం ఉంది. రావిశాస్త్రి గారి ఆరుసారా కథల్లో ప్రత్యేకంగానూ ఆయన రచనలు అన్నింటిలోనూ ప్రఖ్యాత జర్మన్ నాటక రచయిత దర్శకుడు బెర్టోల్ట్ బ్రెక్ట్ దూరీకరణ సూత్రం, ఎలినేషన్ ఎఫెక్ట్, తాదాత్మ్య విచ్ఛిత్తి కనిపిస్తుంది. ఆరుసారా కథల్లో రావిశాస్త్రి గారు రాజ్యం, ప్రజల, ముఖ్యంగా అణగారిన ప్రజలపైన తన అధికారం చూపడానికి సులభంగా, అది కూడా వలసవాదులు ఎదురు తిరిగే ప్రజలను అణిచివేయడానికి పనికి వచ్చే శిక్షాస్మృతి, మిగిలిన వలసవాద న్యాయ సూత్రాల సహాయంతో రాజ్యం కొమ్ము కాచే రెండు ముఖ్య సంస్థలు పోలీసు, న్యాయ వ్యవస్థల గురించి ఒక తిరస్కార విమర్శ చూపించారు. అయితే పోలీసుల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ బాధను, నిస్సహాయతను సహానుభూతితో చూపుతారు. బాధితుల కష్టాల్ని ఎంతగా గుండె తరుక్కుపోయేలా వర్ణిస్తాడో ఆ కష్టాలకు కారకులైన వారిని అంతగా గేలి చేసి నడివీధిలో గుడ్డలు ఊడదీసి వదిలిపెడతాడు. ఒకవైపు కరుణతో కూడిన విషాదం, మరోవైపు కసిని రగిల్చే హాస్యం. ఈ రెండింటి మేళవింపు శాస్త్రిగారి రచనలు. విషాదభరితమైన హాస్యం నుండి జీవితపు సంక్లిష్టతలు, అసంబద్ధతలు, అన్యాయాలు ఆవిష్కరింపబడతాయి. ఈ సంగతి నికోలాయ్ గొగోల్కి తెలుసు, చార్లీ చాప్లిన్కి తెలుసు, మన రాచకొండ విశ్వనాథ శాస్త్రికి తెలుసు. సారా కథల్లో ఈ మేళవింపు స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ న్యాయం కథలో అసలు ఈ ప్రపంచమే భగవంతుడి పెద్ద కల్పన, అంతా మాయే అయినప్పుడు మాయలోంచి మాయగాక ఇంకేమిటొస్తుంది? సత్యాన్వేషకుడైన వెర్రిబాగుల మెజిస్ట్రేట్ను ఉద్దేశిస్తూ ఒక పోలీసు ఆయన ఈ మాటలంటాడు. నేరం చేయకపోయినా కోర్టులో తప్పు ఒప్పేసుకున్న ఒక వేశ్య కుర్ర మెజిస్ట్రేట్ని కలవరానికి గురిచేస్తుంది. అతను తికమక పడతాడు. ఒక్క రాత్రికి అంతమంది ఇలా కరిసేసి రక్కేసి రక్తం తాగేసి ప్రాణాలు తీసేస్తే ఇందరు పీడర్ బాబులు, ఇందరు జవాన్ బాబులు, ఇందరు ధర్మప్రభువులు ఇంతమంది ఉన్నారు. నిన్న రాత్రి ఏ బాబు చెడ్డుకున్నాడు, నన్ను చంపియండి అని ఆమె మొరపెట్టుకుంటుంది హృదయ విదారకంగా. గుప్పున సారాకంపు కోర్టు, గొల్లున సంతగోల కోర్టు, అబద్ధాలకి పాములు పుట్ట కోర్టు, బందెలదొడ్డికి రాచబాట కోర్టు. అక్కడ అనాథల ఆక్రందన, అక్కడ అసహాయుల ఆర్తనాదం, అక్కడ పేదల కన్నీటి జాలు. అదే సుమా కోర్టు అని కూడా నాకు రాయాలనుంది. అయితే సెంటిమెంటల్ సబ్ స్టాఫ్ ఏడుపురాత రాశానని తప్పక చాలామంది వెక్కిరిస్తారు. పదకొండున్నర పచ్చని పగలు, మ్యాజిస్ట్రేట్ కోర్టులో పల్చపల్చని నీడలు, బెంచి మీద కూర్చున్న మ్యాజిస్ట్రేట్ గారి తలలో చిక్కు వీడని ఆలోచనలు, వరండాలో జనుల కిటకిట, వారి కేకల గోల, వారి శరీరాల వాసన, వారి బట్టల దుర్వాసన. మ్యాజిస్ట్రేట్ గారు యువకులు, ముఖంలో లేత నునుపు ఛాయలు ఇంకా పోలేదు. పెదవులకు అటు ఇటు రెండు గీతలు అస్పష్టంగా ఉన్నప్పటికీ ముడతలింకా నుదుటి మీదకి ఎక్కలేదు. అతనేదో ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఎక్కడికి వెళ్లాలని బయలుదేరాడో ఆ సంగతి మధ్యదారిలో మరిచిపోయిన వాళ్లా ఉన్నాడతను. వెళ్తున్న దారి సరైన దారేనా అని అనుమానం తగిలిన వాళ్లా ఉన్నాడతను. ఏదో ఆలోచిస్తూ కొంతసేపు కాగితం మీద ఏదో రాసుకున్నాడు. తర్వాత ఆగి చూరు వైపు చూస్తూ కూర్చున్నాడు. బెంచికి ఎదురుగా నాలుగైదు నల్లకోట్లు కూర్చున్నాయి. ఐదారు ఎర్రటోపీలు నిల్చున్నాయి. బెంచి వెనక్కి గోడని ఎత్తుగా ప్రభుత్వ చిహ్నం మినుకు మినుకుమంటూ హాల్లో చీకటిని చీల్చుకుంటోంది. ఒక గోడనున్న పటంలోంచి ప్రెసిడెంట్ గారు పట్టుదలగాను, మరో గోడ నుంచి సర్దార్ పటేల్ గారు భీకరంగానూ చూస్తున్నారు. మీదనున్న పంకాని చిరకాలపు సాలిగూళ్లు గట్టి పట్టు పట్టుకున్నాయి. అవి పంకా కదలిక్కి తాగుతున్నాయే గాని సడలిపోవడం లేదు. మ్యాజిస్ట్రేట్ గారి చూపు ఇంకా చూరు మీద ఉండగానే రెండు బూట్ల టకటక ఆయన చెవిన పడింది. టకటకలాడుతూ వచ్చిన బూట్లు ఠక్కున ఆగాయి. చూరు మీదున్న మ్యాజిస్ట్రేట్ గారి చూపు నెమ్మదిగా కిందకి దిగి ఒక సబ్ Inspector గారి శాల్యూట్ని, అతని చిరునవ్వుని, శాల్యూట్ అనంతరం కుర్చీలో అతను కూర్చోడాన్ని గమనించింది.
ఈ కేసు మీదే కదా అని అడిగారు మేజిస్ట్రేట్ గారు. ఏది సార్ అన్నాడు సబ్ Inspector. ఆ కేసు అని ఓ ఆడపిల్లను చూపించారు మేజిస్ట్రేట్ గారు. Inspector గారికి వెనగ్గా గోడకి బల్లిలా చేర్లబడి నిల్చుందొక ఆమె. దూరం నుంచి చూస్తే, చీకట్లో చూస్తే ఆమె పిల్లలా ఉంటుంది. దగ్గర నుంచి చూస్తే పాతికేళ్లు కనిపిస్తాయి. అందరూ తన వైపు చూడడం చూసి ఆమె కొంచెం సిగ్గు చూపింది. అంతలోనే ఆ సిగ్గుని కట్టేసింది. పగటివేళ మెరుపులా వికృతంగానూ అర్ధరాత్రి మెరుపులా భయంకరంగానూ ఉందా సిగ్గు. కోర్టులో అంతా ఆ సిగ్గు చూసి ముచ్చటపడ్డారు. ఆమె పైటని తలమీదకి ముసుగు వేసుకుంది. సగానికి ఉందా ముసుగు. ఆమె గుండెలు పుష్టిగా మాయగా ఉన్నాయి. ముఖంలోనూ మిగతా శరీరంలోనూ మాత్రం నిజం కనిపిస్తోంది. ఆమె ఒంట్లో ఊపిరి లేదు. ఆమె ముఖంలో కళాకాంతులు లేవు. మూడో తరగతి రైలుపెట్టెలో ఓ మూల నలిగిపడి వాడిపోయిన పూలదండలా ఉందామె. తూస్తే పావుసేరు మాంసం ఉండదు అని ఆమెను చూడగానే తోచింది మేజిస్ట్రేట్ గారికి. కేసు మనదే కదోయ్ అని Inspector Head ని అడిగాడు. మనదే బాబూ, గ్యాలం పెట్టాం, పట్టుకున్నప్పుడు తమరు కూడా ఉన్నారు అని దగ్గరకొచ్చి గొణుగాడు హెడ్డు. ఈ కేసు మా కేసే సార్ అన్నాడు Inspector కోర్టు వారితో. తరువాత Head ని మెల్లిగా నేరం ఒప్పేసుకుంటుందా అని అడిగాడు. చిత్తం, అలాగే అంది అనడం మనతో అన్నాడతను. ఛార్జిషీట్ చూస్తే నిన్న సాయంకాలం గ్యాలం సారాతో మీరే స్వయంగా పట్టుకున్నట్టుగా ఉంది అన్నారు మేజిస్ట్రేట్ గారు. అవునంతే సార్, అది రైటే సార్ అని కోర్టు వారితో చెప్పి, ఏమే కేసును ఒప్పేసుకుంటావు కదూ అని ఆమెను అడిగాడు సబ్ Inspector. ఆమె మరోసారి వికృతంగా సిగ్గుపడింది. ఎడంచేతి ఎర్రని గోళ్లని కుడిచేతి ఎర్రని గోళ్లతో సాపు చేసుకుంటూ నిలబడింది. ఆమె కట్టుకున్న నీలి పువ్వుల పరికిణి మీద ఎర్రని కండువా పంకా గాలికి తలమీద గుండెల మీద అతి నెమ్మదిగా కదులుతోంది. రోడ్డువార నల్లకుక్క జూలులా ఆమె జుట్టంతా రేగిపోయింది. సిగ్గెందుకే జవాబు చెప్పగా అన్నాడు Inspector. కళ్ళెత్తి ఓసారి అతని వైపు చూసిందామె. ఆమె కళ్ళనే చూశాడు, కాని కంటిలో తడిని గమనించలేదాయన. వీళ్ళకి రాత్రులు సిగ్గుండదు సార్, పగలే ఈ సిగ్గంతాను అన్నాడు Inspector కోర్టు వారి వైపు తిరిగి. ఏమమ్మాయి, నీకేం పని అని మేజిస్ట్రేట్ గారు ఆమెను ప్రశ్నించారు. ఆ ప్రశ్నకి అంతా నవ్వారు. మేజిస్ట్రేట్ గారు నెల్లాళ్ళై ఉద్యోగంలో ప్రవేశించారు. ప్లీడర్లంతా ఆయన గురించి చాదస్తమ్ముండా కొడుకు అని తీర్పు చెప్పారు. ఆయన గురించి పట్టు విడుపు లేదు, సర్దిపుచ్చుకోవడం తెలియదు, సత్యం సత్యం తినేస్తున్నాడు, కల్పన కొంచెమైనా లేని కేసు పృథ్వీలోనే లేదు, అసలు ఈ ప్రపంచమే భగవంతుడి పెద్ద కల్పన, అంతా మాయే అయినప్పుడు మాయలోంచి మాయగాక ఇంకేమిటొస్తుంది, న్యాయమట, ధర్మమట, సత్యమట. ఇలాంటివాడే వెనకటికోసారి నిజం చెప్పు నిజం చెప్పు అంటూ పెళ్ళాం పీక పిసికేసి నూతిలోకి దూకేశాడు.
నిజము న్యాయము కావాలి. కావాలంటే నేను కాపరం చేసి పుట్టించాలి గాని ఎక్కడి నుంచి వస్తుంది నిజం న్యాయం? కేసుల్లోనే న్యాయం ఉంటే ఈ పోలీసులు మేమెందుకు? ఇంతమంది ఈ ప్లీడర్లు అంతా ఎందుకు? ఈ కోర్టులన్నీ ఎందుకు అని హెడ్డు అతను పర్మనెంట్గా రివర్ట్ అయ్యాడు. నాలుగైదు సార్లు వరండాలో చమత్కరించాడు. ఏమమ్మాయి, ఏం పని చేస్తావు అని ఆమెను మెజిస్ట్రేట్ గారు మళ్ళా అడిగారు. అంతా మళ్ళీ నవ్వారు. మెజిస్ట్రేట్ గారికి ఏమీ బోధపడ్డం లేదు. అతను పెద్దింటివాడు. ప్రాక్టీస్ చేసిన రోజుల్లో అతను డబ్బున్నవాడే అయినా నలుగురిలో తిరిగేవాడు కాదు. ప్రాక్టీస్ ఉండకపోవడం చేత అతను కథలే చదివేవాడు. ఎవరికీ చూపించకుండా పద్యాలు రాసుకుని దాచుకునేవాడు. అతనికి కాకినాడలో పెద్ద మేడ, హైదరాబాదులో ఓ కొత్త ఇల్లు ఉన్నాయి. అతనికి పల్లపు భూములున్నాయి, మెట్టున తోటలున్నాయి, బ్యాంకులో మంచి అకౌంట్ ఉంది, పురుష లక్షణానికి ఉద్యోగం ఉంది. తల్లిదండ్రులకు అతను మంచి కొడుకు. తోబుట్టులు అతనికి లేరు, కానీ ఉంటే వాళ్ళకతను మంచి అన్నదమ్ముడు. భార్యకతను ప్రేమించే భర్త. డైసీ ఇరానీ, షెర్లీ టెంపుల్, వాసంతి లాంటి కూతురుకతను మంచి తండ్రి. అతను చాలా మంచివాడు కాదని ఎవరూ ఇప్పటిదాకా అనలేకపోయారు. అందుచేత ఆయనకి ఏమీ బోధపడ్డం లేదు. దానికేం పనా, అదే పనండి అని అప్పుడు హెడ్ వస్తున్న నవ్వును నిలిపి పారేసుకుని కోర్టు వారికి తెలియజేశాడు. ఏమే, నూకరాజు కంపెనీలో కదూ ఉన్నావు అని Inspector అడగ్గా ఆమె అవునన్నట్టు తల ఊపింది. ఏం కంపెనీ అది అని మెజిస్ట్రేట్ గారు తిరిగి ప్రశ్నించారు. కంపెనీ అంటే మామూలు కంపెనీ కాదు సార్, ముండల కంపెనీని ఇక్కడ టూకీగా కంపెనీ అంటారు అని Inspector బెంచి దగ్గరగా వెళ్ళి నెమ్మదిగా చెప్పాడు. మేజిస్ట్రేట్ గారు పెదవి కరుచుకున్నాడు. ఎదురుగా నిల్చున్న ముద్దాయి గురించి ఆ సంగతి తెలియగానే అతనికెందుకో గాని అసహ్యం వేసింది. అసహ్యం కలగడం ఆయనకే ఆశ్చర్యం కలిగించింది. కథలో పతితలా లేదామె. వాస్తవ దృశ్యం చూసేసరికి ఆయనకి కడుపులో వికారం పుట్టింది. నిన్న సాయంకాలం నూకరాజు అనే ఆసామి ఇంటి పక్కన సందులో నీ స్వాధీనంలో ఓ గేలం వంటసార ఉండగా నిన్ను పట్టుకున్నామని Madras prohibition act section four one A ప్రకారం నువ్వు నేరం చేసేవని పోలీసు వారు నీ మీద కేసు పెట్టారు. నేరం చేసేవా అని ముద్దాయిగా నిలబడ్డ ఆమెను పద్ధతి ప్రకారం ప్రశ్నించారు. సమాధానంగా పిల్ల తల ఊపింది. తల ఊపడం కాదు, నోటితో సమాధానం చెప్పాలి. కేసు ఒప్పేసుకుంటానండి అందామె. అంటే నేరం చేశానంటావా? కేసు ఒప్పేసుకుంటానండి. నేరం చేసేవా? కేసు ఒప్పేసుకుంటాను బాబుగారు. అంటే నేరం చేశానంటావా? నేనే నేరం చేయలేదండి. అయితే నేను ఒప్పుకుంటానని ఎందుకంటున్నావు? కేసు ఒప్పేసుకుంటానండి. కేసు ఒప్పుకోవడం అంటే ఏమిటో నీకు తెలుసా?
ఈ విధంగా కోర్టు వారికి ఆమెకి సంభాషణ సాగుతోంది. ఈ కేసుతో తెల్లారిపోతుంది కాబోలు, చేదస్తమ్మగుడు చెబితే వినడు, చెప్పిందాకా ఒక్కడు, అలా చూస్తా ఉండు. ఇలా హాల్లో అంతా అస్పష్టంగా గొణుక్కుంటున్నారు. బెంచి గుమస్తా కుర్చీలో ఇడిగిలబడి కాళ్ళు పూరగా జాచుకుని కూర్చున్నాడు. గోడగడియారపు ముళ్ళు నెమ్మదిగా నడుస్తున్నాయి. నీ దగ్గర గ్యాలన్ సారా దొరికిందా లేదా అని చివరికి గట్టిగా అరవ్వాల్సి వచ్చింది మేజిస్ట్రేట్ గారు. ఆయనకి నుదుటి మీద చెమట చిమ్మింది. నుదుటి నరాలు ఆకుపచ్చని గీతలుగా మారాయి. నా దగ్గర సారా దొరకలేదండి, తాగానని పట్టుకున్నారు అని గబుక్కున సమాధానం చెప్పింది ముద్దాయి. సరీరా అన్నాడొక ముసలాయన. కిటికీల దగ్గరున్న జనం హాయిగా నవ్వారు. ఒక పడుచులాయరు ఉద్రిక్తులై కూర్చున్నాడు. మ్యాజిస్ట్రేట్ గారు నిర్ఘాంతపోయారు. ఏం తాగావు? నీరసంగా అడిగారు. బీరు, జిన్ను, బ్రాందీ, విస్కీ వాళ్ళేదిస్తే అది, వేరే ఎక్కడి నుంచి వస్తుంది? ఆమె కళ్ళు ఎరుపుతో తడిశాయి. సారా దొరకలేదా? త్రాగాను. కోర్టువారు Inspector వైపు అసహాయంగా చూశారు. అతను హెడ్డుని కళ్లతో అడిగాడు. Head బెంచి దగ్గరగా వెళ్ళి గొంతు సవరించుకున్నాడు. పురాణం చెప్పేవారి మాటల గంభీరంగా, మృదువుగా, శ్రావ్యంగా ఉంటుంది అతని మాట. మొన్న అమెరికన్ షిప్ వచ్చింది బాబుగారు, తమరితో చెప్పకే నిన్న రాత్రి ఊళ్ళోకి బ్యాచ్ బ్యాచ్ అంతా దిగిపోయింది. పాపం షిప్పులో అవస్థలు పడి పడి ఊళ్ళోకి దిగేసరికి వాళ్ళకెలా ఉంటుంది బాబూ, ఏదో కాస్త జల్సా చేద్దామని ఉంటుంది. ఆ జల్సాలో వాళ్ళు తాగేసి దీన్ని తాగించేసి పోయారు. పోయిన వాళ్ళు మామూలుగా పోకుండా ఆ సరదాలో దీన్ని ఎలా ఉన్నదాన్ని అలా గుమ్మం దాకా తీసుకొచ్చి వదిలేసి పోయారు. మరి ఇంక రోడ్డు మీద దీన్ని అల్లరి చూసుకోండి. పట్టుకొచ్చి స్టేషన్ తీసుకొచ్చేసరికి మా తాతలు దిగొచ్చారు. నక్కలా ఉందే కానీ తాగేసిన మీద దాని నోట్లో నుంచి ఎన్ని బూతులు గలగలా రాలేయో చెప్పలేం. ప్రొపరేటర్ గాడి కబురు పంపిస్తే వాడు బట్టలు పంపించి తను మాత్రం కనిపించడం మానేశాడు. వాడి గలాటంటే భయం. పొద్దున లేపి బట్ట కట్టించి బయలుదేరి తీసేసరికి బ్రహ్మాండం అయింది. మమ్మల్ని ఏం చేయమంటారు? తాగిన మాట నిజమే, కానీ సారా కూడా దొరికింది బాబుగారు. డిపార్ట్మెంటులోని అన్ని బాధలు సకల కష్టాలు మూర్తీభవించాయా అన్నట్టుగా ఉంది ఆ సమయంలో Head గారు మూర్తి. మ్యాజిస్ట్రేట్ గారి ముఖంలో రకరకాల ప్రశ్నలు కనిపించాయి. ఆయనకి ఏం చేయడానికి పాలు పోకుండా ఉందని స్పష్టంగా తెలుస్తోంది. నేరం చేయలేదట, కేసు ఒప్పేసుకుంటుందట. ఇదో సమస్య. అన్నీ సమస్యలే. ఏది ఎవరూ సాఫీగా సవ్యంగా నడవనివ్వరు. అంతలోనే అకస్మాత్తుగా ముద్దాయి కళ్ళంట నీళ్లు బొటబొట కారాయి. కొబ్బరాకుల మీద ఎండమెరుగు, ఇంటి ముందు కళ్ళాపు మీద ముగ్గులు, చెరువుగట్టున దేవుడి గుడి ప్రక్కన కన్ను కన్ను కలిపిన యువకుడు, తొలిసేరిగా కాలుజారిన చీకటి సమయం ఏమేమి జ్ఞప్తికొచ్చాయో కాని ఆవిడక్కడ కోర్టు చీకట్లో గోడవార నిల్చుని రెండు బెక్కులు బెక్కింది. కోర్టులో ఏడవకూడదు అన్నారెవరో. తాగి తందనాలాడ్డం, కోర్టుకొచ్చి ఏడవడం అని Inspector ఆమె మీద కేకలేశాడు.
ఆవిడేం భయపెట్టకండి అని మెజిస్ట్రేట్ గారు విసుక్కుంటూ అన్నారు. విసుక్కోవలసిన మూడ్లో ఆమె తనని పెట్టినందుకు ఆమె ఎడల ఆయనకి విసుగు ఎక్కువైంది. మరోడు మరోడు కాదు, అమెరికన్ ప్రెసిడెంట్ వస్తే అందుకోసమే వచ్చాడనుకుని ఎంత ఇస్తావని అడుగుతుంది. అటువంటి రకం సార్ ఇది. ఉరి తీస్తామంటే ఖాతరు చేయని మనిషికి ఏడుపా అన్నాడు Inspector. కోర్టు వారితో, తమరిది ఇలాంటి మెత్తని మనసని అప్పుడే ఊళ్ళో వీళ్ళందరికీ తెలిసిపోయింది బాబుగారు అన్నాడు Head. మెత్తగా ఉంటే ఇలాంటి వాళ్ళు దేశాన్ని నంజుకు తినేస్తారు సార్. కొంచెం తలెత్తేసరికి దెగ్గొడుతూ ఉంటే గాని లాభం లేదు అని వినయపు నవ్వు నవ్వుతూ అన్నాడు Inspector. తాగడమేమిటి, అందులోని ఆడది ఛ అన్నాడు మ్యాజిస్ట్రేట్ గారు. కలికాలం బాబుగారు అన్నాడు Head. అలా అనగలిగిన వయసు అతనిది. సర్వీసులోనే నెరిసిపోయింది అతని తల. సార్, తమరు నన్ను తిడితే తిట్టండి, ఏమనాలని ఉంటే అనండి, కానీ నిజం చెబుతున్నా నమ్మండి. ఇలాంటి లంజలకి తప్పు మాట అన్నాను అనుకోకండి, అది అది అందుకన్నాను. అలాంటి వాళ్లకు ఓట్లిచ్చి గవర్నమెంట్ని ఎన్నుకుంటే అది ఇంకేం గవర్నమెంట్ సార్? ఇంగ్లీష్ వాడి టైంలో అని Inspector మాట పూర్తి కాకుండానే Head అడ్డొచ్చి, ఆ టైంలో ఒక చిన్న జవాన్ కాదు, ఇంకా ట్రైనింగ్ పూర్తవని రిక్రూట్ అయిపోయినా సరే ఎవడైతే కన్నెత్తి చూస్తే చాలు బాబుగారు, వెంటనే తెచ్చి కొట్లో వేసేయడమే. శిశుపాలుడి పరిపాలన, తన్ని పరిపాలించాడు తెల్లబాబు, అందుకే అంత హ్యాపీగా వెళ్ళిపోయింది అని పూర్తి చేశాడు Head. ఆ హాయైన పూర్వపు రోజులకి ఒక చిన్న నిట్టూర్పు కూడా పారేశాడు సమయానుకూలంగా. తంతే కాని వీళ్ళు లొంగరు సార్. కానీ ఇప్పుడు తనడానికి మాకు గుండెలు ఉన్నాయా బాబుగారు? మేం కుక్కను కాలుతో తంతే గుద్దేస్తున్నారు. టెలిగ్రాములు నెహ్రూ గారికే. స్టేషన్లో కుక్కలు జరపడిపోతున్నాయంటే దండం పెట్టి కూరుకుంటున్నాం అనుకోండి బాబు. అది పరిస్థితి. ముద్దాయి మీద చెయ్యి వేయడానికే పోలీసు వాడు జంకితే ఇంకేం ప్రభుత్వం బాబుగారు? మనకి నిజంగా డిక్టేటర్ ఉండాలి సార్. ఉండి మనల్ని, తప్పు బాబుగారు, మనల్నంటే ఇదిగో ఇలాంటి వాళ్ళని కంచిట కొట్టాలి బాబుగారు. నిన్న రాత్రి రోడ్డు మీద చేసిన అల్లరి తమరు చూశారు కారు. చూస్తే అప్పుడే పంపించేసిందరు, ఆరు నెలలకు తక్కువ కాకుండాను. తననెవరో ఆకాశం పైనుండి క్రింది గబగబా లాగుతున్నట్టుగా అనిపించింది మెజిస్ట్రేట్ గారికి. కిందటి రాత్రి ఆ ముద్దాయి ఏ విధంగా ఉండుంటుందో ప్రయత్నం చేసి ఊహించారు ఆయన మనసులో. అందులోనూ ఆడవారిలో అంత అసహ్యంగా ప్రవర్తించేవారుంటారా అనిపించింది ఆయనకి. ఈ ఆడమనిషి కూడా మనిషే కదా అని ఆశ్చర్యపోయారు ఆయన. అయినా అది మనలాంటి మనిషేగా అని కొంచెం హీనస్వరంలో అన్నారాయన. తమకి దానికి కూడా తేడా లేదని తమరు సెలవు ఇయ్యడం ధర్మమా సార్ అన్నాడు. బాబుగారిది అతి మెత్తని మనసు అని Head కూడా అతిశ్రావ్యంగా పలికాడు.
మేజిస్ట్రేట్ గారికి కాళ్లు తేలిపోతున్నట్లుగాను బరువుతో దిగలాగిపోతున్నట్టుగాను రెండు విధాల కూడా ఉంది. ఆ సమయంలోనే తన డిపార్ట్మెంట్లోని ఒక పెద్ద మనిషి సలహా గుర్తుకొచ్చింది ఆయనకి. నీ కోర్టులో నెలకి ఎన్ని కేసులు? కనీసం ఐదు వందలు. కొండా కొండా చొప్పున ఐదు వందల కొండలు తవ్వావంటే తవ్వు, దానికి నీకు శక్తి ఉంటే ఉండవచ్చు, కానీ టైం ఉంటుందా? ఆలోచించు అన్నాడు ఆ పెద్ద మనిషి. మ్యాజిస్ట్రేట్ గారు ఆ సలహాని చూరువైపు చూస్తూ మననం చేసుకుని తరువాత ఫైనల్గా Inspector ని ఒక మాట అడిగారు. మరైతే ఆ కంపెనీలు మీరు చెప్పినవి అవన్నీ ఎందుకు ఎత్తించరు అని అడిగాడు. ఎత్తించేస్తూనే ఉన్నాం సార్, ఎత్తించేస్తే వీళ్ళు రోడ్లు కాసేస్తున్నారు సార్, ఏం చేయమంటారు? వీళ్ళంతా వీళ్లతో మాకెంత టెరిబుల్ న్యూసెన్స్గా ఉందో తమరితో చెప్పాలంటే వారం రోజులు పడుతుంది. అంత న్యూసెన్స్గా ఉంది. కంపెనీలోంచి తన్ని తగిలేస్తే చేరదీసేవాడెవడూ కనిపించడు అన్నాడు Inspector. దిక్కుమాలిన మండల్ని ఎవరు చేరతీస్తారు బాబు? మరింక పొట్ట పోషించుకుందుకి ఈ పనులు మానమంటే చస్తే మానరు వీళ్ళు. అది వాళ్ళ బతుకు, వాళ్ళని పట్టుకోవడం మా బతుకు. ఏ బతుకు బతికే వాళ్ళు ఆ బతుకు బతకాలి కదా బాబుగారు అన్నాడు Head ఫిలసాఫికల్గా. ఇదంతా జరుగుతున్నంతసేపు ముద్దాయి కొంచెం కొంచెం బెక్కుతోంది అంతేగాని బతుకు బతుకనే మాట ఆరేడు సార్లు వినేసరికి ఆమె మెదళ్ళలో ఏ నరాలకి నిప్పంటుకుందో గాని ఆమె ఒక్క పెట్టున ముందుకొచ్చి పెద్దగా ఏడుస్తూ కేకలు వేయడం మొదలుపెట్టింది. నాకొద్దు బాబూ, నాకొద్దు అంటూ ప్రారంభించింది. నాకొద్దీ బతుకు, నన్ను చంపేయండి, కాని బాబూ నాకొద్దీ బతుకు, నేనింక బతకలేనసలు. ఇంత నీచం బతుకు, హీనం బతుకు నే బతకలేను. ఇంత కష్టపడి తెచ్చుకున్న కూడైనా తిందామంటే సహిస్తుందా? అన్నం తింటే వాంతులు, కడుపు నొప్పి, తలబాధ, లేకపోతే మూర్ఛలు. రాత్రల్లా నిద్రలేదు, పగలో నిమిషం హాయి లేదు, ఒంట్లో నీరసం, ఒళ్ళంతా విషం, పగలంతా బాధ, రాత్రంతా బాధ. నిన్న రాత్రి మీరు చూడలేదు, Head బాబు చూశాడు. అడిగో ఆ బాబు, బాబూ నీకు తెలుసు ఎంతమంది ఉన్నారు, ఎలా ఉన్నారు, మరి తాక్క చచ్చిపోమంటారా? చెప్పండి బాబు, చెప్పండి, చచ్చిపోమంటారా? చెప్పండి, చచ్చిపోతాను. చచ్చిపోతే ఎవడేడవాలి? మీరేడుస్తారా? ఎవరేడవాలి? తల్లా, తండ్రా, తోబుట్టువా, ఎవరున్నారు? అందరూ ఉంటే ఈ బతుకెందుకు బతకాలి? అందరూ ఉంటే మీ కడుపును పుట్టిన ఆడకూతురులందరిలాగానే నేను బతుకుతును. ఈ కుక్క బతుకెందుకు బతకాలి? చూడండి బాబు, చూడండి, నాకు సిగ్గులేదు, చూడండి, మరేం సిగ్గుపడక చూడండి. ఒకరి కాదు, ఇద్దరు కాదు, ఒక్క రాత్రికి అంతమంది ఇలా కరిచేసి, రక్కేసి, రక్తం తాగేసి ప్రాణాలు తీసేస్తే నిన్న రాత్రి ఇందరు ప్లీడర్ బాబులు, ఇందరు జవాన్ బాబులు, ఇందరు ధర్మప్రభువులు ఇంతమంది ఉన్నారు.
నిన్న రాత్రి ఏ బాబు చడ్డుకున్నాడు చెప్పండి? ఎవరొచ్చారు? ఎవరు రాలేదే. మరి ఇంక ఈ బతుకు నన్ను ఇంక బతకనివ్వకు, నన్ను చంపేయండి. మెడకి తాడేసి ఆ గుమ్మానికి ఏలాడి తీసేయండి. మీ మడాల కింద పడేసి మన్ను మట్టిలో కలిపేయండి. రెండు కట్టెలుంటే చాలు, గుప్పిడి బుగ్గైపోతాను. గుప్పిడి బుగ్గి చేసి గాలికి ఎగరేసియండి, కత్తితో పొడిచేయండి, సముద్రంలోకి తోసేయండి, నన్ను చంపేయండి, చంపేయండి అంటూ మెజిస్ట్రేట్ గారి వైపు పరిగెట్టిందామె. కోర్టులో అంతమందికి కూడా ఆమెను పట్టుకుని ఆపడం చాలా కష్టమైంది. ఆఖరికి ఆమె ఎలాగో అలాగా చల్లారుతూ చల్లారుతూ గోడవార కూలబడింది. చూశారు బాబు ఎలా తిరగబడుతోందో అన్నాడు Head. ఆమె చింపేసుకున్న జాకెట్ వైపు చూడలేకపోయారు మెజిస్ట్రేట్ గారు. ఆయనకి వమనం వచ్చేట్టయింది. ఒక్కసారిగా తుఫాన్లా లేచిపోయిందండి అన్నాడు ముసల వకీలొకాయన. ఇంకా ఇలా చూస్తూ కూర్చోండి, వీళ్ళంతా కలిసి అది చెప్పినట్టు రేపొద్దున మనల్ని ఎంతమందిని గాలికి ఎగరేస్తారు. అలా చూస్తూ ఉండండి, నా మాట నిజం కాకపోతే చూసుకోండి అన్నాడు Inspector. పోనీ ప్రథమ తప్పు కింద వదిలేస్తాను అన్నాడు మెజిస్ట్రేట్ గారు. పాత కేసులు ఇంకా మరో మూడున్నాయి బాబుగారు దీని మీద, అవి కూడా ఒప్పేసుకుంటుంది అన్నాడు Head. అయితే పోనీ జరిమానా కట్టుకుంటుందా? దాని ప్రొపరేటర్ గారు రాలేదు, మరింక రాడు బాబు. చివరికి నాలుగు కేసుల్లోని కలిపి ఒక నెల అన్నారు కోర్టువారు. న్యాయం అన్నాడు Head. ఆ తర్వాత మెజిస్ట్రేట్ గారు మిగతా కేసుల్ని చకచకా పిలవనారంభించారు. మీరింతవరకు ఆరు సారా కథల నుండి న్యాయం కథ విన్నారు. రచన కీర్తిశేషులు రావిశాస్త్రి గారు, వినిపించిన వారు Pappu భోగారావు. ఈ కథ తొలి ప్రచురణ విశాలాంధ్ర దినపత్రిక ఇరవై మూడు నాలుగు పంతొమ్మిది వందల అరవై ఒకటి, పుస్తక రూపం ఆరు సారా కథలు, సంకలనం విశాలాంధ్ర తెలుగు కథ పంతొమ్మిది వందల పది రెండు వేలు. వచ్చే వారం మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.